మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది, రాయపర్తి మండలానికి 14-15 కోట్లు పెట్టి మన గోడౌన్ శాంక్షన్ అయింది. ఈ గోడౌన్ మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది. రాయపర్తి మండలం డెవలప్మెంట్కి కూడా ఇది ఒక మంచి ముందడుగాని నేను అనుకుంటున్నా. ఇట్లనే ఈ పనులన్నీ పూర్తి చేసుకుందాం గోడౌన్లో. అట్లనే రాయపర్తి టౌన్లో కూడా మనం ఆ డివైడర్ అనేది చేసుకొని రాయపర్తిని బాగా డెవలప్ చేసుకుందాము. దానికి మీ అందరి సహకారం కావాలి. మన ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కూడా మహిళలకు పెద్దపీటేసి ఉచిత బస్సు ప్రయాణమే కానివ్వండి, 200 యూనిట్ల కరెంట్ అయినా, గ్యాస్ సిలిండర్ అయినా, అట్లనే వడ్డీ లేని రుణాలు అయితే లెక్కలేనన్ని వడ్డీ లేని రుణాలు చాలా మందికి వస్తున్నాయి. ఇంకా కూడా ఇది ఉత్త ఆరంభం మాత్రమే, ఇంకా చాలా మందికి కూడా వస్తాయి. ముఖ్యంగా మహిళలు సొంతంగా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ అడుగు ముందడుగేసి ఇట్లా చేయడం జరుగుతుంది. దీనివల్ల చాలా మంది చిన్న చిన్న వ్యాపారాలు కూడా పెట్టుకొని ఇంట్లో నుంచి చేసుకునేవి కూడా చేసుకుంటున్నారు. అట్లనే యువతకి ఆ రోజు ఇంటికొక ఉద్యోగం, ఇంటికొక ఉద్యోగం అని చెప్పి ఇంటికొక ఉద్యోగం దేవుడికే ఎరక కానీ ఊరికొక ఉద్యోగం కూడా ఇచ్చిన దాఖలాలు ఎక్కడ కూడా కనిపించలేదు. అప్పుడు ప్రచారం సమయంలో తిరిగినప్పుడు కూడా మీరందరు చెప్పినవే అవి, నాకన్నా మీకే బాగా తెలుసు. ఇవన్నీ కూడా గమనించి ప్రభుత్వం, మన ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే 55,000 ఉద్యోగాలకు పైన ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా మొన్న మీరు అందరు చూసుంటారు, అసెంబ్లీ ప్రాంగణంలో మేమందరం అప్పుడు అసెంబ్లీలోనే ఉండే, అసెంబ్లీ ప్రాంగణంలో యువ వికాస్ అని చెప్పి యువకులందరూ ఒక్కటై పోరాడినరు తెలంగాణ కోసం. 1200 మంది బిడ్డల ఆత్మ బలిదానాల పైన ఏర్పడ్డ ఈ తెలంగాణలో యువకులు ఎంతో నష్టపోయినరు అని చెప్పి వాళ్ళు కూడా మంచిగా ఉండాలని యువ వికాస్ స్కీమ్ కూడా పెట్టిండ్రు. అందులో అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఈ యువ వికాస్ స్కీమ్ ని వినియోగించుకోండి, అందరు కూడా అప్లై చేసుకోండి.